దేహంతో సమానమైన దేహం లేదు, ఇతరుతో సమానమైన రాక్షసుడు లేడు. అంత భయంకరమైనటువంటి రాక్షసుడు, అంత భయంకరమైనటువంటి దేహం. ఇతని పేరు కుంభకర్ణుడయ్యా రామ అన్నాడు విభీషణుడు. ఏతేన దేవాయుధిదానవాశ్చ యక్షాభుజంగా ఇషితానసాశ్చ. ఏతేన దేవాయుధిదానవాశ్చ యక్షాభుజంగా విషితాశనాశ్చ గంధర్వ విద్యాధర పన్నగాశ్చ సహస్రశో రాఘవ సంప్రభగ్నాః. రామ, ఇతడు యుద్ధంలో దేవతల్ని, దానవుల్ని, యక్షుల్ని, నాగజాతిని, రాక్షస జాతిని, గంధర్వ జాతిని, విద్యాధరుల్ని, పన్నగుల్ని అనేక మందిని ఓడించాడయ్యా. ఒకరా ఇద్దరా? ఇతని ముందు ఎవరూ నిలవలేరు, ఇతనితో ఎవరూ యుద్ధం చేయలేరు, ఇతని శక్తి ముందు ఎవరూ నిలవలేరయ్యా రామ అన్నాడు విభీషణుడు. కుంభకర్ణుని చూపించి కుంభకర్ణుని పరిచయం చేస్తున్నాడు రాముడికి. లంకాపట్టణం లోపల భాగంలో కుంభకర్ణుడున్నాడు, పెద్ద దేహం ధరించి ఉన్నాడు, బయట భాగానికి కనబడుతున్నాడు ఆ రూపం. రాముడు వానర సైన్యం కలిపి లంకాపట్టణం బయట భాగంలో ఉన్నారు. చూశాడు రాముడు కుంభకర్ణుడు రూపం ఆకారం చూసి కిరీటంతో సహా చూసినటువంటి రాముడు విభీషణుని అడగ్గా విభీషణుడు కుంభకర్ణుడు గురించి బాగా సుస్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ఏతేన ఏన వైవస్వతో యుద్ధే ఏన వైవస్వతో యుద్ధే వాసవశ్చ పరాజితః సైష విశ్రవసః పుత్రః కుంభకర్ణః ప్రతాపవాన్ అస్య ప్రమాణసదృశో రాక్షసోన్యో న విద్యతే.